Welcome to MASS TV. Kakinada cinema రోడ్డును ఆనుకుని ఉన్న ఆనందభారతి ఆవరణ అపరిశుభ్రంతో అనారోగ్యకరంగా ఉందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. ఎండు చెత్తలు తరలించాల్సిన పారిశుద్ధ వ్యర్థాలు, తాగి పడేసిన మద్యం సీసాలు, అంటించిన చెత్త, వృధా వ్యర్థాలు, ప్లాస్టిక్ తుక్కు పేరుకుపోయి ఉన్నాయన్నారు. వేదికపై కప్పు పూర్తిగా పాడైందన్నారు. ఆవరణ యావత్తు బల్ల పరుపుగా లేకుండా గోతులతో వ్యర్థాలతో నిండి ఉందన్నారు. జిమ్ పరికరాలు ఉన్న చోట పారిశుద్ధ నిర్వహణ కరువైందన్నారు. పశువులు దొడ్డిగా తయారైందన్నారు. బయట అపరిచిత వ్యక్తుల ప్రవేశంతో అసాంఘిక శక్తులకు షెల్టర్ గా తయారవుతున్న దుస్థితి ఉందన్నారు. పచ్చదనంతో పర్యావరణం మేలు చేసే వృక్షాలు లేవన్నారు. నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగం ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనందభారతి ఆవరణను పూర్తిస్థాయిగా పరిశుభ్రం చేయించాలని కోరారు. ఇంజనీరింగ్ అధికారులు అక్కడ అవసరమైన విద్యుత్ స్తంభాలు, ఫ్లడ్ లైట్లు వేయించి వెలుతురులో క్రీడా మైదానం కలకలలాడే పచ్చదనం పెంపు కోసం ప్రహారీ పొడవునా వేప మొక్కలు నాటించే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
సినిమా రోడ్డును ఆనుకుని ఉన్నటువంటి ఆనందభారతి ఆవరణ అంతా కూడా అపారిశుధ్యమైనటువంటి అవస్థలతోటి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పారిశుద్ధ్య చెత్తలతోటి ఆ ఆవరణ అంతా కూడా చాలా కలుషితంగా ఉంది. ఒక క్రీడా మైదానంగా ఉండాల్సినటువంటి ఏ రకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ లేవు. తాగి పడేసినటువంటి మద్యం సీసాలు, మరి అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఎండు కొమ్మలు, కాలువలో తీసినటువంటి చెత్తలు, తరలించాల్సినటువంటి అపారిశుధ్య వస్తువులన్నీ కూడా ఈ యొక్క ఆనంద భారతి గ్రౌండ్లోనే మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అట్లాగే ఆనంద భారతి యొక్క మైదానంలో ఉన్నటువంటి ఆ యొక్క డయాస్కు సంబంధించినటువంటి పై కప్పు కూడా పూర్తిగా పాడైపోయింది. మరి కాకినాడ నగరపాలక సంస్థ ప్రతిష్టాత్మకంగా ఆనంద భారతిని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రౌండ్లో ఎక్కడ కూడా పచ్చదనం కనిపించట్లేదు. మరి చక్కగా వేప చెట్లు నాటించేటువంటి కార్యక్రమం చేస్తే సౌకర్యంగా ఉంటుంది. అక్కడ క్రీడా పరికరాలు, జిమ్ ఉన్నటువంటి ప్రాంతంలో అపారిశుద్ధ చెత్త అంతా కూడా నిండిపోయి ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ కార్యాలయం కూడా, అంటే సినిమా రోడ్డు ఆనుకున్నటువంటి కార్యాలయంలో కూడా ఇదే రకమైనటువంటి దుస్థితి ఉంది. ఊళ్ళో ఉన్న చెత్తలన్నీ కూడా తీసుకెళ్లి, అదేవిధంగా ఫ్లెక్స్ తీసేసి అన్నీ కూడా అక్కడే వేసి అపారిశుధ్య వాతావరణంగా తయారు చేసిన వాతావరణం ఉంది. కాబట్టి ప్రజారోగ్య విభాగం వారు తక్షణమే కార్యాలయ ప్రాంగణం కానీ, అదేవిధంగా ఆనందభారతి గ్రౌండ్ కానీ, మరి అక్కడ ఉన్నటువంటి అపారిశుధ్యాన్ని పూర్తిగా తొలగించి క్రీడా మైదానం సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ విద్యుత్ దీపాలు వెలుగులు కల్పించాలి, మొక్కలు నాటించాలి, ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం నగరపాలక సంస్థను డిమాండ్ చేస్తోంది.